వేగంగా పనులు జరుగుతున్నాయి అమరావతిలో ఈరోజు చూస్తే. ఇంత కష్టపడుతుంటే కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు ఒకడు ఉన్నారే, ఎవరు? ఆయన ఇంకో పేరు పెట్టాం కదా, ఎవరు? దొంగబ్బాయి. మర్చిపోయాం అందరం. లక్ష కోట్లు దోసిన దొంగబ్బాయి ఉన్నారే, ఆయన ఏమంటారు చంద్రబాబు నాయుడు గారిని? చొక్క పట్టుకుని కొట్టాలా, తుపాకీ తీసుకుని కాల్చాలా, మన వీధిలో వస్తే నిలదీయాలంటారు. నేను ఈరోజు సభాముఖంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ప్రశ్న అడుగుతున్నా. అయ్యా, మీరు ఇన్ని కిలోమీటర్లు నడిచారే, ఎందుకు ఒక్కసారి కూడా మోడీ గారు వ్యతిరేకంగా మాట్లాడలేదని ఈ సభాముఖంగా నేను అడుగుతున్నా.
మా జిల్లాలో చంద్రబాబు నాయుడు గజ దొంగ. ఆయనేమో ఎప్పుడు అధికారంలోకి వచ్చినా షుగర్ ఫ్యాక్టరీలు మూసేస్తాడు, ఆ యొక్క స్థలాన్ని తనకు కావాల్సిన వాళ్ళకి కేటాయించాలన్న ప్రయత్నం చేస్తాడు.
జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వస్తాయి, చిత్తు చిత్తుగా ఓడిపోతాను, మళ్ళీ నేను హైదరాబాద్ లో ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలుసు. అందుకే అందుకే ఆయన ఇక్కడ కూడా మారే పరిస్థితి లేదు.
రాబోయే కాలంలో ఆరు నూరైనా అగ్రహారం బీడైనా ముఖ్యమంత్రి అయ్యేది జగన్మోహన్ రెడ్డి గారే అనేది మీరందరూ కూడా గమనించాల్సిన విషయం.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.